నేనైతే మటన్ కర్రీ చేస్తున్నానండి.
కంగ్రాచులేషన్స్.
స్టవ్ వెలిగించుకోవాలి కదా ఫస్ట్, మర్చిపోయినా.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
అట్లుంటది మనతోని.
అప్పుడప్పుడు ఇట్లా పడుతూ ఉంటాయి డబ్బాలు. ఆయిల్లో వేసినాక కంపల్సరీ ఇట్లా ఇరుగుతుంది.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే నేనైతే మటన్ కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా, హడావిడి ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈజీగా ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. మటన్ని మంచిగా నీట్గా కడిగేసుకున్నా, మంచిగా నీట్గా కడిగేసుకుని పెట్టుకోవాలి మటన్. దీనికి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఒక రెండు పచ్చిమిర్చిని ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలా. ఒక నాలుగు ఆనియన్స్ అనమాట. వీటిని అయితే ముందు పేస్ట్ పట్టుకుందాము. సింపుల్గా వేసుకోవచ్చు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇదైతే పేస్ట్ చేసుకుందాం. పేస్ట్ పట్టేసుకున్నా, ఇక కుక్కర్ పెట్టేసిన. స్టవ్ వెలిగించుకోవాలి కదా ఫస్ట్, మర్చిపోయినా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఆయిల్ వేసుకుందాం. నేనైతే నాన్ వెజ్లలో ఆయిల్ కొంచెం ఎక్కువనే వేస్తాను. మీ ఇష్టం, మీరు ఎట్లా వేసుకుంటే అట్లా వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను నాన్ వెజ్లలో. అయినా నేను ఎక్కువ డైలీ కర్రీస్లోకైనా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వాడతానండి. అప్పుడప్పుడు ఇట్లా వాడుతూ ఉంటాయి డబ్బాలు.
సంపేస్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
మసాలాలు అయితే నేను ఈ విధంగా పెట్టుకుంటాను, కనిపిస్తున్నాయా? అన్ని స్పైసెస్ అన్నమాట ఇవి. ఇట్లా పెట్టుకుంటా ఒకటే దాంట్లో, ఈజీ.
Thanks అండి, చాలా thanks అండి.
ఇట్లా ఒకటే దాంట్లో పెట్టుకుంటే మనకి వేసుకోవడానికి తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట. వేడైపోయింది, ఇవి వేసేసుకున్నాను. ఇవి ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు ఇలాచి, బగారా ఆకు ఇట్లా చుంచేసుకుంటాను నేనైతే. డైరెక్ట్ వేసుకుంటే అట్లనే వేసుకోవచ్చు.
నీ దుప్ప తెగ.
బండ పువ్వు, చెక్క కొంచెం, ఇవి రెండు ముక్కలు వేస్తున్నా, ఇంతే, ఎక్కువ వేయను,
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్ ఉందా మీకు?
సరిపోతుంది అంతవరకు. పచ్చిమిర్చి, తిరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అబ్బో,
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఎందుకంటే నేను భయం పట్టినట్టయితే ఖచ్చితంగా నా మొహం మీద ఖచ్చితంగా పడుతుంది అనమాట. అందుకని
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
ఆనియన్ పేస్ట్ వేసేసుకున్నాం ఇక. అబ్బో చెప్పినా పడ్డది,
పోలా అదిరిపోలా.
వేసేసిన. ఇది వేస్ట్ చేయదు కదా, అందుకే ఇళ్ళనే కడిగేసుకుంటున్నా.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
కలుపుకుందాం ఫస్ట్ అయితే. ఇది ఆనియన్ పచ్చి మిక్సీ పట్టుకొని వేసుకున్నా కాబట్టి ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలా, ఎందుకంటే లేకపోతే అంత తీయ తీయగా వస్తుంది.
Thanks అండి, చాలా thanks అండి.
ఫ్రై అయ్యి దీనిలోంచి ఆయిల్ పక్కకి సపరేట్ కావాలి, అంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడు ఇంట్లోనే కొంచెం అల్లం వెల్లిగడ్డ పే పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా. ఇది రెండు మంచిగా ఫ్రై కావాలా, అయిపోతుంది.
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఇప్పుడు ఇందులో ఏం వేసుకోవాలా, పసుపు. నెక్స్ట్
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
నూనె వేస్తున్నా. మటన్లో కొంతమంది టమాటా కూడా వేసుకుంటారు, మీరు వేసుకుంటే కామెంట్ చేయండి, నేనైతే వెయ్య.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్. I respect.
కంపల్సరీగా చికెన్లో ఒక టమాటా కట్ చేసి వేస్తా, కానీ మటన్లో వేయను. ఇదైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా మటన్ వేసేసుకుందాం. నల్లి బొక్క
చాక్లెట్ కావాలా?
మీకు కూడా ఇష్టమా? నాకైతే ఇష్టం లేదు, మా పిల్లలకు బాగా ఇష్టం. లెగ్ పీసులు అంటే కూడా మా పిల్లలకు చాలా ఇష్టం అన్నమాట. మేము చికెన్ తెచ్చుకున్నప్పుడల్లా కంపల్సరీ వాళ్ళ కోసం ఇద్దరి కోసం రెండు లెగ్ పీసులు అయితే కంపల్సరీ వేయించుకొస్తాము. లేకపోతే వాళ్ళు లెగ్ పీసులే అడుగుతారు ముందు. ఒక పీస్ వేసినా కూడా ఇద్దరు కొట్టుకుంటారు, అందుకే రెండు పీసులు కంపల్సరీ ఇద్దరు. కలిపేసిన కొంచెం ఫ్లేమ్ ఎక్కువ వేసుకుంటున్నా. ఇది మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా నూనెలో ఫ్రై కావాలన్నమాట.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఎందుకంటే ఈ పీసులు నూనెలో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే ఆ కౌసు వాసన, నీసు వాసన ఉంటుంది కదా, అది పోతుంది అనమాట.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
అందుకని ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాము. తర్వాత మిగతా మసాలాలు యాడ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దాం ఒకసారి. చూసిరా వాటర్ ఎట్లా వచ్చిందో. సో మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో మసాలాలు, మిగతా మసాలాలు యాడ్ చేసుకుందాము. ఇది వచ్చి ధనియా పౌడరు, కుడక పొడి, ఎండు కొబ్బరి పొడి, ఇది ఒక రెండు స్పూన్లు వేసిన, సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకుని నేనైతే వన్ వన్ కారం, మేము కారం కొంచెం ఎక్కువనే తింటాము, ఎక్కువ అంటే మరీ ఎక్కువ తినము మామూలుగా. ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం వేద్దాం కారం. ఇట్లా కలిపినాక తక్కువ అనిపిస్తే మళ్ళీ వేస్తా నేను,
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కలిపితేనే తెలుస్తుంది అన్నట్టు కరెక్ట్గా నాకు. అందుకనే కలిపినాక మళ్ళీ తక్కువ అనిపిస్తుంది కంపల్సరీ, మళ్ళీ యాడ్ చేస్తా కంపల్సరీ అదనమాట.
అట్లుంటది మనతోని.
ఇట్లా మసాలాలు అన్నీ వేసేసినాం కాబట్టి ఇప్పుడు మంచిగా కలిపినాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు పది నిమిషాలు అయితే ఉడకబెడతాం. ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే ఈ మసాలాలన్నీ ఆ ముక్కలకు పట్టాలంటే కంపల్సరీ నూనెలా ఫ్రై చేసుకోవాల్సిందే. మూత పెట్టేసిన మీడియం ఫ్లేమ్లో పెట్టిన ఒక పది నిమిషాలు, ఐదు పది నిమిషాలు అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. అది ఉడకనిద్దాం ఇక, మళ్ళీ చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ అయిపోయింది. చూసిరా ఆయిల్ ఎట్లా సపరేట్ అవుతుందో. ఇట్లా ఫ్రై కావాలన్నమాట. ఇట్లా ఫ్రై అయితేనే ఆయిల్లో ముక్కకి మంచిగా మసాలా పట్టుకొని టేస్ట్ మంచిగా ఉంటుంది. సూపర్ అయిపోయింది టేస్ట్, మామూలుగా ఉండదు.
పోలా అదిరిపోలా.
ఇప్పుడు దీనిలోకి ఒకటి యాడ్ చేస్తాను నేను, హోమ్ మేడ్ గరం మసాలా. నేను ఇంట్లోనే వేసిన ఇది గరం మసాలా. ఇది ఎక్కువ వేయ మళ్ళీ ఘాట్ అవుతుంది, పిల్లలు తినరు, అందుకే కొంచెం.
వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది ఉడికినాక సూప్ ఉండాలి కాబట్టి కంపల్సరీ కొంచెం మటన్ కాబట్టి వాటర్ ఎక్కువనే పడతాయి.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
మంచిగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. విజిల్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఐదారు విజిల్ వచ్చిందాక పెట్టేద్దాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఐదారు విజిల్ వచ్చినాయి. ఇదంతా నార్మల్గా పోయిందాక వెయిట్ చేయాలా. నార్మల్గా పోయిన తర్వాత ఓపెన్ చేసుకుందాం. చూస్తారు ఎట్లుందో, యమ్మీ యమ్మీ.
పార్టీ లేదా పుష్ప?
అంతా పైకి వచ్చేసింది, మంచిగా కుక్ అయిపోయింది. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం.
అట్లుంటది మనతోని.
పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం,
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
కొత్తిమీర వేసి దిగు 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 మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుదాము. ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ టూ మినిట్స్ అంతే. చూడ చూద్దాం ఫ్రెండ్స్, టూ మినిట్స్ అయిపోయింది, రెడీ అయిపోయింది yummy yummy mutton curry. Bagara rice వేసుకొని తింటే ఉంటుంది,
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
మామూలుగా ఉంటుంది టేస్ట్. ఇట్లా ఆయిల్ సపరేట్ కావాలన్నమాట. ఆయిల్ సపరేట్ అయితేనే ఆ కర్రీ మంచిగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మటన్ కర్రీ అనమాట. మస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.